అమర వీరులకు సాధితాం సరిధాం సాధత సాధితాం సరి దాంట్ సాధతం ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను ప్రధానంగా ఈ నవంబర్ నెలలో చంద్రపోల్లారెడ్డి మొదలుకొని రంగవల్లి మొదలుకొని అనేక మంది విప్లవకారులు ఉద్యమకారులు ప్రాణాలు అర్పించారు ఎందుకంటే ఈ నవంబర్ అనేటువంటిది అమరవీరుల మాసంగా మేము ప్రకటిస్తున్నాం ఈ నెల అంతా కూడా వారు ఏ ఆశ్రయం కోసం అయితేనో ఏ లక్ష్యం కోసం అయితేనో ఏది ఏ దేశ విముక్తి కోసం అయితేనో ఈ దేశంలో పేదోడనేవాడే ఉండొద్దు ప్రతి ఒక్కరికి ఐదు ఎకరాల భూమి ఉండాలి అది సీలింగ్ భూమా దేవత ధర్మోదాయ భూమా లేదా భూదాన ఉద్యమ భూమా ఉండాలనేదే సిపిఎంఎల్ పార్టీ స్థాపించిన కారణం అని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా లక్షలాది ఎకరాల భూములు ఈ ఎర్ర జెండా ఎలుగులో సాధించాం ఇలా ప్రధానంగా ఈ కార్పొరేట్ శక్తులు ఈ ఆపరేషన్ కగారు పేరుతో మొత్తం అడవులన్నీ జల్లి పట్టేసి బూటకప్పు ఎన్కౌంటర్లతో వందల మందిని చంపుతో ఉన్నారు ఎందుకంటే కనీస సంపద ఉంది అక్కడ మైనింగ్ ఉంది అక్కడ లక్షలు విలువ చేసే కొండలు ఉన్నాయి వజ్రాల కొండలు ఉన్నాయి ఆ ఎన్నిటి మీద కూడా ఈ కార్పొరేట్ శక్తులు పడ్డాయి అందుకే మేమేమంటామంటే ఈ అమరవీరులు సాక్షిగా ఈ కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాడని బూటకప్పు ఎన్కౌంటర్లు ఆపాలి ఆదివాసులు ఎవరైతే ఉండవో ఆదివాసులు చంపుతున్నారు ఇవాళ అనేక రాష్ట్రాల్లో అవన్నీ తక్షణమే నిలిపివేయాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా ఈ నెల పదిహేనో తారీఖు కాకినాడ ఇరవై రెండు సోడవరం ఇరవై ఐదు రాజమండ్రి నిన్న జగ్గంపేటలో కూడా మొత్తం జగ్గంపేట ఎరు మొత్తం జనం దండలో వచ్చారు రేపు కాకినాడ మీటింగ్ కూడా జయప్రదం చేయమని ఎప్పుడు అభిమానులకి వీళ్ళందరూ కూడా తెలియజేసుకుంటాను